హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. కొంచెం సాడ్ వ్లాగే అని చెప్తున్నాను. వ్లాగ్ ఎందుకు సాడ్ వ్లాగ్ అంటున్నానో పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇవైతే మొన్నటి వ్లాగ్లో నానబెట్టి ఉంచాను కదా, అవి మొలకొచ్చినాయండి. రెండు రోజులు పెట్టాను. ఇంత పొడవు రావాలంటండి. చిన్న చిన్న మొలకలు వస్తే హెల్త్కి అంత మంచిది కాదంట. చూడండి, ఇవైతే మంచిగా ఈవినింగ్ టైంలో ఇట్లనే కూడా తినొచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఇష్టం లేని వాళ్ళు అయితే ఈవినింగ్ టైంలో కొంచెం చాట్ పోపు పెట్టేసి కొద్దిగా మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనివ్వద్దు, కొంచెం పోపు పెట్టేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, చాట్ మసాలా వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి తినేసి మనం టీ తాగామంటే చాలా బాగుంటాయి. హెల్త్కి హెల్తీ, ఇంకా టేస్ట్ కూడా బాగుంటాయి, విటమిన్స్ కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఏందబ్బా ఎక్కడికో బయలుదేరుతుర్రు అని అనుకుంటున్నారా? మా అమ్మకైతే కొంచెం బాగాలేదండి, అందుకోసం మేమైతే బయలుదేరినాం అనమాట. ఇంకా నేనైతే పొద్దున్న లేచి ఇంకా మా హస్బెండ్ని నన్ను తీసుకెళ్ళని చెప్పి అడిగేసాను అనమాట. ఇంకా అందుకోసం మా హస్బెండ్ కూడా సరే అని ఇంకా తీసుకొని వెళ్తున్నాడు అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకోసం వెళ్తున్నాము.
షోరూమ్ పేరు అంటే ఆ బండ్లు అమ్ముతారు కదా, లేదు లేదు వాళ్ళ డీలర్ పేరు.
వెళ్ళి మళ్ళీ ఎంబటే రావాలి, ఉండటానికైతే వీలు లేదు. ఏది ఏమైనా అండి, ఆడపిల్లలకి ఎవ ఏ ఆడపిల్లకైనా పెళ్ళైన
ఇట్రా ఇట్రా కింద
మార్చ్
తర్వాత ఇంకా అత్తగారింటికి వచ్చినామంటే
ఓయమ్మ మనకంటే ఎక్కువ రీచ్ అయిపోయిందా
స్పీడ్గా వెళ్తుంది లాంబోర్గిని.
ఇంకా అంతే అండి. ఇంకా ఎంత మనం మమ్మీ వాళ్ళకి బాగున్నప్పుడైనా
దానికన్నా ఈ వెళ్తుంది.
ఇప్పుడు ధన్వ
కన్నా పెద్ద రేంజ్ రోవర్, దానికన్నా పెద్దది ఫెరారీ, దానికన్నా పెద్దది లాంబోర్గిని, దానికన్నా పెద్దది రోల్స్ రోల్స్ రాయ్స్ కన్నా పెద్దది
బాగాలేనప్పుడైనా, మరి ముఖ్యంగా బాగాలేనప్పుడు మనం ఎట్లయినా ఉండి చూసుకోవాలని మనకు ఉంటుంది, లేదంటే వాళ్ళతో ఉండాలని మనకు ఉంటుంది. కానీ అన్ని సార్లు వీలు అవ్వదండి. వీలైనా కూడా కష్టమే, అది అందరికి ఉండదు అదృష్టము. కానీ ఇంకా నేనైతే మా అమ్మనైతే చూడకుండా ఉండలేకపోయాను అనమాట, అందుకోసం వెళ్తున్నా. ఇంకా నాకైతే మా మమ్మీకి ఏమన్నా కొంచెం ఇదైనా కూడా నాకు చాలా బాధ అవుతుంది అనమాట.
ఇది ఫార్చునర్,
అందుకోసం ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదు,
ఓల్డ్ ఫార్చునర్
ఓల్డ్ ఫార్చునర్, న్యూ ఫార్చునర్.
అందుకోసం వెళ్తున్నాను.
చూపిస్తా.
ఎందుకంటే మా మమ్మీ అంటే అసలు ఫ్రెండ్ అయినా మా మమ్మీ, అమ్మ మా మమ్మీ, ఫ్రెండ్ మా మమ్మీ, అన్నిటికీ మా మమ్మీ.
రింగ రింగ
నేను మ్యారేజ్ అవ్వకముందు కూడా మా మమ్మీతోనే షాపింగ్ వెళ్ళేదాన్ని అండి. ఏదున్నా మా మమ్మీ నా పక్కన లేనిది నాకు అసలు ఏ పని కాకపోతుండనమాట. అంత కనెక్టింగ్ ఉంటుంది మా మమ్మీకి నాకు. ఇక్కడ హాస్పిటల్కి అయితే వెళ్ళిన అనమాట. మమ్మీకి సెలూన్ ఎక్కుతుంది, ఇంకా సెలూన్ పెట్టున్నారు. నేనైతే వీడియో తీయలేదు, నాకు తీయడం ఇష్టం లేకుండా తీయలేదు. ఇంక ఇక్కడైతే బయలుదేరినాము ఇంటికి.
ఇక్కడ సైడ్ వచ్చిండు మామ.
ఇంటికి వచ్చే వెళ్ళాలి అని మా అన్న.
తీసుకో మిట్టు.
మటన్ ఎందుకురా మేము వెళ్తాంరా అంటే ఏంద్రా ఇది?
ప్లీజ్ దండ మీద కాలు మోపుతా నేను.
ఎందుకు
నా తంతే తన్ను కానీ కాలు మోపుతా జర
మిమ్మల్ని తనే అంతటి ఉన్నారా పోయి గరీబుల్లో మమ్మల్ని తనే అంత.
ఎంత చేసినా ఏం చేసినా.
నీ కిందనేగా.
అన్ని ఉట్టి మాటలే. ఈరోజు మాట
గాడ్ ప్రామిస్ చెప్తున్నా అంతే.
మట్టి రోడ్డు ఉంటుండే, బండి మీద వచ్చినాం.
మా ఊరికి వెళ్తూ ఉంటే ఈ ప్లేస్లో నాకు ఈ స్పాట్ చాలా బాగా నచ్చుతుంది అనమాట. అందుకోసం వీడియో షూట్ చేసుకుంటున్నా. ఫ్యూచర్లో ఎప్పుడైనా వీడియో చూసుకున్నప్పుడు గుర్తుంటుంది కదా అని చెప్పి కొన్ని క్లిప్స్ అయితే నేను తీసుకుంటా ఉంటా. రోడ్ వ్యూ ఎక్కువసేపు పెట్టారు అని కొంతమంది బోర్ కొట్టచ్చు, ఇంకా అదనమాట. ఇంకా పొలాలు అయితే ఎక్కువ శాతం లేనే లేవండి, ఎందుకంటే మా ఊరు విలేజ్కి ఎయిర్పోర్ట్కి దగ్గర ఉంటుంది కాబట్టి. ఇంకా మొత్తానికైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళ మా అన్న పిల్లలు చూడండి వాళ్ళ ఆనందము.
తీసుకోండి.
హెల్త్ బాగాలేదు అని అలా చదువుకుంటారుగా మీరు.
బావా నాకు వచ్చింది.
అరే నీతోనే మాట్లాడుతున్నారా నేను?
మా దగ్గర చాక్లెట్లు ఉన్నాయి, చాక్లెట్లు ఉన్నాయి. చాక్లెట్
ఏమి
చాక్లెట్ అయ్యమ్మ ఎప్పుడు అయిపోయింది? అయిపోయింది ఎప్పుడే.
అయాన్ బర్త్డే అయిపోయింది. అయాన్ బర్త్డేకి మీరు రాలేదని వాడు అలిగిండు. కొడుతుంది రితిక. ఇటువంటివే తెచ్చుకున్నాను.
పసుపు లేదా?
లేదా అయిపోయినాయి అన్నీ,
ఒక ఫోటో కొట్టినాను.
అన్నీ అయిపోయినాయి. ఇటువంటివే తెచ్చుకో,
పంజాలా
బాగుంది. ఇటువంటివే బాగుంది.
పంజాలా
కొంచెం
సరిపోదా? తెప్పియాలా? డైరెక్ట్ నీళ్ళలోకి తీసేస్తావా ఇప్పుడు?
ఇంకా మా మమ్మీని కూడా డిశ్చార్జ్ చేస్తాము అని అన్నారనమాట. ఇంకా మమ్మీ ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడి వెళ్ళొచ్చులే అని చెప్పి ఇంకా అట్లని కూడా ఇంటికి వచ్చినాం అనమాట. ఇంకా వీళ్ళ పని చూడండి. ఇంకా మూ కోతులందరూ ఒక దగ్గర జాయిన్ అయ్యారు అనమాట. ఇంకా వీళ్ళు అయితే బొమ్మలు చూస్తూ ఉన్నారు, వదిన వంట చేస్తూ ఉంది. నేనైతే మటన్ పొయ్యి మీద వేసి ఇంకా మా ప్లేస్ పక్కనే ఉంటుంది కదండి, అక్కడికి వెళ్దాము ఏం చెట్లు ఉన్నాయో చూద్దామని చెప్పి వెళ్ళినాము. పుదీనా మంచిగా వచ్చింది.
ఇప్పుడు రాదు.
ఈడేమో పోసినట్టు.
కవర్లో పెట్టించుకుంటుంది. ఎంత పడ్డది తెలుసా? ఎంత పడ్డది?
ఇప్పుడు
కాటన్ చీరనా?
ఇది బాగా రాలేదు అనుకున్నట్టు. ఇట్లా మీ మీద వేసుకో.
ఏ కలర్ బుక్ చేసినాను?
అదే చేసిన కానీ బ్లౌజ్ బ్లౌజ్ ఎట్లా వచ్చింది? బ్లౌజ్ ఎల్లో వచ్చింది కానీ ఏదో ఒక టైప్ ఉంది ఇది, పిడిస బట్టనేమో మూతది గంటతో. అన్నం
అన్నమా? పది నిమిషాలలో వస్తాను.
ఇంకా మమ్మీ వచ్చిందనమాట ఇంటికి. మేమైతే ఇంకా బయలుదేరదామని బయటకు వచ్చేసినాము. ఇంకా తినమంటే మమ్మీ ఇప్పుడు తినలే, తర్వాత తింటా అని అన్నది. అసలు ఏమి ఫుడ్ కూడా సరిగ్గా తినడం లేదు, ఇంకా కొన్ని డేస్ పడుతుంది కదా కోలుకోవడానికి. ఇంకా మేమైతే బయలుదేరినాం. చాలా బాధ అనిపించిందండి మా మమ్మీని. నా వాయిస్లోనే మీకు అర్థమవుతుండొచ్చు, వాయిస్ ఇస్తుంటే కూడా నాకు ఏడుపు వస్తుంది అనమాట. మా మమ్మీని వదిలేసి నాకు అసలు రావాలి అని అనిపించలేదండి. ఎందుకంటే మ అందరు బాగున్నప్పుడు అట్లా ఏం అనిపించదు, బాగాలేదు కదా మమ్మీకి హెల్త్, చాలా బాధ అనిపించింది. బాగున్నప్పుడు బాధ అనిపించడం వేరు, బాగాలేనప్పుడు బాధ అనిపించడం వేరు కదండి. ఇంకా అదనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కలిసిండు అనమాట. ఇంకా కార్ ఆపి తను మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా తర్వాత మేము మళ్ళీ బయలుదేరి వెళ్ళినాము. ఇంకా శంషాబాద్లో నాకు ఈ స్వీట్స్ అంటే ఇష్టం అనమాట. మా ఆయన ఏం చేస్తాడంటే నేను బాధలు ఉన్నప్పుడు ఇట్లాంటివి నాకు ఇష్టమైన తెస్తూ ఉంటాడు అనమాట. నాకు ఇష్టమైన నువ్వేం తింటావు, నీకేం నచ్చుతుంది అని ఇట్లా అడుగుతూ ఉంటాడు. అంటే నన్ను ఆ మైండ్ని డైవర్ట్ చేయడానికి ఇట్లా అడుగుతూ ఉంటాడు అనమాట. ఇంకెంబటే వెళ్ళి శంషాబాద్లో ఇంకా స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చిండు అనమాట. ఇంకా నేనైతే ఆ స్వీట్స్ ఏం తినలేదండి, ఇంకా అట్లనే పెట్టిన, ఇంటికి వచ్చిన తర్వాత తిన్నాను.
మొత్తం మీద నాకైతే అసలు మమ్మీని చూసిన సాటిస్ఫాక్షన్ ఉంది, కానీ మమ్మీ తొందరగా కోలుకోవాలని మీరు కూడా ప్రేయర్ చేయండి. మరీ సీరియస్ అయితే ఏం లేదండి, కాకపోతే హెల్త్ బాగాలేదు. అటు సీరియస్ కాదు, అటు అంత బాగుందని కాదు, హెల్త్ అయితే బాగాలేదనమాట. అందుకోసం
ఓ నాయనా కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
అక్క తమ్ముడు చూడండి ఈ టైంలో ఇంకా కొట్లాడుకోరనమాట వీళ్ళిద్దరూ. ఇంకా నిద్ర వచ్చిందనమాట మా బాబుకైతే బాగా. ఇంకా వాళ్ళ అక్క మీద అట్లనే పడుకుని పోయిండు. ఇంకా వచ్చేటప్పుడు మా డాడీ సొరకాయ కోసి ఇచ్చిండు అనమాట. అది ఇంకా పట్టుకొని అట్లనే పడుకున్నాడు. ఇంకా మంచిగున్నప్పుడు కొట్లాడుకుంటూ ఉంటారు కదా, క్యూట్గా అనిపించిర్రు. అందుకే ఈ క్లిప్ అయితే యాడ్ చేసిన నేను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. నేను ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా ఆయనకైతే టీ పెట్టించిన తర్వాత తనైతే స్టోర్కి వెళ్ళారనమాట. మరొక వ్లాగ్తో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
ఎందుకు నాన్న వాడు కాలు తాకింది. బై మిస్టేక్ జాగ్రత్త, బై మిస్టేక్ పడతాయి నీకు.
చాలా బాగా చేస్తుంది ఎందుకో ఈ మధ్య.